హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ప్రతిరోజు మన డైలీ రొటీన్కి స్వాగతం సుస్వాగతం. మన పనులు అనేవి రోజు ఇంక ఇలాగనే ఉంటాయి కదా. ఇంట్లో పనులు, వంట పనులు, క్లీనింగ్ పనులని, ఓడవటం తోడవటాలు, ఇంక ఇదే కదా మన డైలీ రొటీను. ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు మన డైలీ రొటీన్ ఇలానే ఉంటుంది. ప్రతి హౌస్ వైఫ్కి డైలీ రొటీన్ ఇంక ఇంతేనండి. ఉదయం లేచామా, ఇంట్లో పనులు చేసామా, అంట్లు కడిగామా, ఇంట్లో వాళ్ళకి నచ్చిన టిఫిన్లు కూరలు అన్నీ చేసి పెట్టామా, ఇంక ఇలాగనే మన డే అనేది ఇలాగనే మొదలవుతుంది. నాకే కాదండి, ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇంకా లైఫ్ అనేది ఎక్కువ ఇలాగనే ఉంటుంది. కొంతమందికి బయట పనులకు వెళ్తారు కదా, జాబ్ చేసే వాళ్ళకి, పొలం పనులకు వెళ్ళే వాళ్ళకి, వాళ్ళేమో కొంచెం హడావుడిగా ఉరుకుల పరుగుల మీద అదరా బెదరాగా పనులు చేసుకుంటా వెళ్తారు. ఇంకా ఇంటి దగ్గర ఉండే హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, కొంచెం నిదానంగా లేటుగా చేస్తారు. ఇంటి దగ్గర ఉండే హౌస్ వైఫ్స్ అయితేనేమో ప్రతి ఒక్క పని పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఇంట్లో వాళ్ళకి కావాల్సినవన్నీ చక్కగా రెడీ చేసి వాళ్ళకి అన్నీ అందించాలి. అదే జాబ్ చేయడానికి వెళ్ళే వాళ్ళైతే వాళ్ళకి ఇంట్లో వాళ్ళు కొంచెం పనులు హెల్ప్ చేస్తారు. ఒక్కోసారి వంట చేసే ఓపిక లేక తీరిక లేక బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా సరే పెళ్ళైన తర్వాత ప్రతి ఒక్క ఆడవారి లైఫ్ ఇలాగనే ఉంటుంది. కాకపోతే వాళ్ళ ఇంటి వాతావరణాన్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి పనులు మారుతూ ఉంటాయి. కానీ అందరి లైఫ్ ఒకటే. ఇంకా మా ఇంటి విషయానికి వస్తే ఈరోజు నవీన్కి అయితే స్కూల్ లేదు. స్కూల్లో వాళ్ళందరూ పిక్నిక్కి వెళ్తున్నారంట. నవీన్ అయితే స్కూల్కి వెళ్ళట్లేదు, ఇంటి దగ్గరే ఉంటున్నాడు. అందుకనే ఉదయాన్నే వంట చేసే పని అయితే లేదు. ఇంకా వంట చేసే పని లేదు కదా అని అంట్లు కడిగి బట్టలు ఉతికే ఈ పనులు అయితే పెట్టుకున్నాను. నైట్ అంట్లు అయితే కొంచెమే ఉన్నాయి. ఇంకా నవీన్కి కూడా స్కూల్ లేదు కదా, క్యారేజీలు ఉదయాన్నే అవసరం ఉండదు కదా అని నైట్ అయితే అంట్లు కడగలేదు. ఇంకా ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇంకా అంట్లు పని అయితే పెట్టుకున్నాను. ఉదయాన్నే అంట్లు కడిగితేనేమో మళ్ళీ టిఫిన్ తిన్న తర్వాత అంట్లు కడగాలనిపించదు. టిఫిన్ తిన్న తర్వాత కొన్ని అంట్లు ఉంటాయి, మళ్ళీ ఆ అంట్లన్నీ బయటికి తీసుకొచ్చి మళ్ళీ ప్రత్యేకంగా కూర్చొని ఎక్కడ కడుగుతావులే అని ఒక్కొక్కసారి టిఫిన్ తిన్న అంట్లు అయితే కడగను. ఇంకా సాయంత్రం అంట్లు కడుగుతాను కదా, ఆ అంట్లతో పాటు మొత్తం అయితే కడిగేస్తాను. ఒకవైపు ఇంట్లో పనులు, ఒకవైపు వీడియోలతో, అప్పుడప్పుడు పొలం పనులతో ఫుల్ బిజీ బిజీ అయిపోయామనుకోండి. వేరే ఇంకేం చూసుకోవడానికి కూడా వీలు ఉండట్లేదు. ఎక్కడికన్నా వెళ్ళే టైం కూడా దొరకట్లేదు. ఫుల్ బిజీ అయిపోయామనుకోండి. ఇంట్లో పని అయిపోయి వీడియోలన్నీ చూసుకునేటప్పటికి చాలా బిజీ బిజీగా ఉంటున్నా. ఇంకా అంట్లు అయితే కడిగేశాను, బట్టలు కూడా ఉతికేసాను, ఆ పని అయితే అయిపోయింది. వంటగదిలోకి వచ్చేసి అయితే ఇంకా టిఫిన్ అయితే మొదలుపెట్టాను. గుంట పునుగుల పిండి అయితే కొంచెం ఉంది, ఇంకా గుంట పునుగులు అయితే పోస్తున్నాను. ఎక్కువ కూడా లేదు, కొంచెమే ఉంది. ఇంట్లో వాళ్ళందరికైతే సరిపోదు, కొంచెమే ఉంది, ఇద్దరికి వచ్చిద్ది ఇంకంతే.
నాకైతే ఇంకా వేరే టిఫిన్ ఏదైనా చేసుకోవటమో లేకపోతే ఏదో ఒకటి తిని అడ్జస్ట్ అవ్వాలి. ప్రస్తుతానికి ఇంకా వీళ్ళకైతే ఇదిగోండి గుంట పునుకులు అయితే పోసిస్తున్నాను. ఈరోజు ఇంకా చట్నీ కూడా చేయలేదు. నవీన్తో కాసేపు గొడవలు చట్నీ చేయలేదని. ఇంకా ఎలాగోలా కారం వేసుకొని నెయ్యి వేసి ఇస్తే తినేశాడు. నేనైతే ఇప్పుడు హాట్ వాటర్ తాగుతాను కాబట్టి ఇప్పుడే టిఫిన్ తిన్ను. టిఫిన్ తినడానికి కొంచెం టైం పట్టిద్ది. ఇంకా ఈలోపు కూరలు అయితే చేస్తున్నాను. గోంగూర అయితే ఉంది. ఒక పొయ్యి మీదేమో చిక్కుడుకాయలు ఉడకబెడుతున్నాను. ఈ రెండు నిన్న వేరే వాళ్ళు ఇచ్చినవి, చిక్కుడుకాయలు ఇచ్చినవే, గోంగూర ఇచ్చినవి. గోంగూర అయితే నాటు గోంగూర బాగుంటుంది టేస్టు. కానీ ఇది కోసేటప్పుడు మాత్రం చాలా టైం పట్టింది. చిన్న చిన్న ఆకులు కోయటానికి చాలా టైం పట్టింది. కోసిన తర్వాత ఏమో కొంచెం కూడా అవ్వలేదు. చూడండి ఎంతో కూడా అవ్వదు గోంగూర. ఇంక ఇది ఉడికిన తర్వాత ఇంకా చాలా తక్కువ వచ్చేసిద్ది. చిక్కుడుకాయలు కొన్ని ఎండిపోయి ఉన్నాయి. ఇంక ఎండిపోయినవి తోలువడికి తీసేసి ఇత్తనాలు అయితే వేస్తున్నాను. ఇంకా నవీన్ గోంగూర తినడలేని నవీన్ కోసం అయితే చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. చిక్కుడుకాయ ఇత్తనాలంటే ఇష్టంగా తింటాడు. పైన తోలు అయితే తినడు. కాకపోతే ఇంకా పిల్లలు తినకపోయినా మనమైనా తినొచ్చులేని తోలుతో సహా వేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసి చిక్కుడుకాయలు అయితే ఉడకబెడుతున్నాను. ఇంకా గోంగూర కూడా కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అయిన తర్వాత వాటర్ పోస్తాను. ముందు కొంచెం ఆయిల్ వేసామనుకోండి అడుగు అనేది అంటకుండా ఉండిద్ది. ఈ బాండీలోనే మళ్ళీ మనం తిరగమాత వేసుకోవచ్చు. అదే గిన్నెలో ఉడకబెట్టామనుకోండి, గిన్నెలో మళ్ళీ మనం తిరగమాత వేసుకోలేం కదా. ఉడకబెట్టడానికి ఒక గిన్నె, తిరగమాత వేయటానికి ఇంకొక బాండి, రెండు తీసుకోవాల్సి వచ్చింది. అందుకని ఒకేసారి బాండీలోనే ఉడకబెడతాను. ఇంకా గోంగూర కొంచెం ఆయిల్లో ఫ్రై అయింది కదా, పచ్చిమిర్చి అయితే వేసాను గోంగూరకు సరిపడా. గోంగూరకి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకోవాలి. గోంగూర పులుపు ఉంటుంది కదా, కొంచెం పచ్చడి అనేది ఘాటుగా ఉండాలంటే పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఎక్కువ ఘాటు ఉండవు, అలాగని చప్పగా ఉండవు, మీడియంగా ఉంటాయి. కలర్ కూడా చాలా బాగుంటాయి. వైట్గా పచ్చిమిరకాయలు చూడటానికి భలే ఉంటాయి. కొంచెం అయితే వాటర్ పోసి వీటిని అయితే ఉడకబెడుతున్నాను. ఇంకా ఈ లోపు నేనైతే టిఫిన్ తింటున్నాను. నాకైతే గుంట పునుగులు లేవు. దోశల పిండి కొంచెమే ఉందని చెప్పాను కదా, ఆ కొంచెం పిండి నవీన్కి వాళ్ళ నాన్నకి ఇద్దరికి పోసిచ్చాను. ఇంక ఇప్పుడు నేనైతే బ్రెడ్ తింటున్నాను. ఇంట్లో అయితే బ్రెడ్ ఉంది కొంచెం. ఈ బ్రెడ్ తీసుకొని కూడా 2-3 రోజులు అవుతుంది. ఇంకెక్కడ పాడైపోయిద్దిలే అని ఇప్పుడు తింటున్నాను. మామూలుగా బ్రెడ్ అయితే మేము విడిగా అయితే తినము. ఇలా టీలో కానీ పాలలో కానీ నంచుకొని తినడానికైతే అంత ఎక్కువ ఇష్టపడం. కాకపోతే పావుబాజీ మసాలా చేసుకుంటాం చూడండి మనం, బఠానీల కూర. ఇంకా ఆ కూరతో పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా అలా అయితే చేసేస్తాను. కానీ నార్మల్గా ఉట్టి బ్రెడ్ అయితే మాత్రం పిల్లలు తినరు, నేను అంత ఇష్టమైతే ఉండదు. ఇంక ఇప్పుడు టిఫిన్ లేదు కాబట్టి తప్పనిసరి అయితే తింటున్నాను. స్వీట్ అనేది అంత ఎక్కువైతే ఇష్టపడం మేము, ఎక్కువ హాటే తింటాము. ఇంకా ఈలోపు మళ్ళీ ఖాళీగా ఉండటం ఎందుకులని బయట వరండా అవన్నీ అయితే కసు ఊడుస్తున్నాను. గోంగూర అవి నూరేటప్పటికి కొంచెం టైం పట్టిద్ది, లేట్ అయ్యిద్ది కదా, మళ్ళీ బయట ఎండ వచ్చిద్ది, తర్వాత కసువులు అది ఊడ్చుకోవడానికి ఇబ్బందిగా ఉండిద్దని ఇప్పుడు ముందే బయట కసువు ఊడ్చేస్తున్నాను. ఇప్పటికే చూడండి కొంచెం ఎండ వచ్చింది. ఎండలు బాగా ముదిరిపోయినాయండి, ఎండలు ఎక్కువగా వస్తున్నాయి.
చలికాలంలో చలి అయితే అంత ఎక్కువ లేదు, కానీ ఎండాకాలం రాకముందే మాత్రం ఎండలు మాత్రం ఫుల్గా వచ్చేస్తున్నాయి. నవీన్ స్కూల్ లేదు కదా, ఇంకా చూడండి ఆటలో అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. పిల్లలు కూడా తోడులేరు ఈరోజు. ఇంకా నా పని అయిపోయినట్టే. పిల్లలు ఎవరన్నా తోడుంటే బయటికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు. పిల్లలు ఎవరు తోడు లేకపోతే ఇంకా నా పని అయిపోయిద్ది. టీవీ ఉంటే టీవీ చూడటం, లేకపోతే ఫోన్ చూడటం, బోరు కొట్టిందంటాం, ఆకలి అంటాం, ఇంకే నా పని అయిపోయినట్టే ఈరోజు. పల్లెటూరులో పిల్లలన్నా బయటికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు సండే రోజు ఏదన్నా సెలవులు వచ్చినప్పుడు. ఇంకా సిటీలో పిల్లలైతే ఎక్కువ శాతం బయటికి వెళ్ళరు కదా, వాళ్ళని ఎలా భరిస్తారో ఏమో కానీ అమ్మో చాలా కష్టమండి. మదర్సే కదా ఇంట్లో ఎక్కువ ఉండేది, వాళ్ళు ఇంకా పిల్లల్ని భరిస్తున్నారంటే చాలా కష్టం. ఈరోజు ఒక్కరోజే నాకు ఎలా గడిచిపోయిద్దోనని టెన్షన్ టెన్షన్గా ఉంది. ఇంకా సెలవులు ఎక్కువగా వచ్చి పిల్లలు బయటికి వెళ్ళకపోతే పరిస్థితులు ఎలా ఉంటాయో ఇంకా ఊహించుకోవడానికే భయంగా ఉంటాయి. బయట వరండా గొంతులు అన్నీ మొత్తం నీట్గా అయితే ఊడ్చేస్తున్నాను. ఇంకా తర్వాత గోంగూర అవి నూరుకున్న తర్వాత ఇల్లు అయితే ఊడ్చుకోవచ్చులే అని. ఇంక ఇంట్లో కాబట్టి మనం కొంచెం లేటుగా కసులు ఊడ్చినా బండ్లు తుడుచుకున్నా ఇబ్బంది ఉండదు. మళ్ళీ ఎప్పుడో ఎండబడ్డప్పుడు బయటకు వచ్చి కసులు ఊడ్చుకొని ఇంట్లో పనులన్నీ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎండ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతానికి మట్టి ట్రాక్టర్లు కూడా తిరగట్లేదు, ఇంకా దుమ్ము అయితే కూడా అంత ఎక్కువేం లేదు. మట్టి ట్రాక్టర్లు తిరిగితేనే దుమ్ము అనేది ఎక్కువగా వచ్చింది, లేదనుకోండి అంత దుమ్ము అయితే రాదు. బయట వాడికి కసువులు ఊడటం అయితే అయిపోయింది. ఇంక ఈలోపు గోంగూర ఉడుకుంటుంది, చిక్కుడుకాయలు ఉడుకుంటాయి. ఇంకా కూర పనులు అయితే చేసుకోవాలి. కసువు ఊడటం అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు కూడా ఆరేయాలి. కసువులు ఊడ్చిన తర్వాత బట్టలు ఆరేస్తాను, ఎందుకంటే మళ్ళీ నీళ్లు కారుతూ ఉంటాయి కదా, మళ్ళీ కసువులు ఊడ్చేటప్పుడు అంతా మట్టి మట్టిగా ఉంటుంది. అందుకని కసువులు ఊడ్చిన తర్వాత బట్టలు అయితే ఆరేస్తాను. ఇంక ఇదిగోండి ఈలోపు గోంగూర ఉడికింది, చిక్కుడుకాయలు ఉడికినాయి. చిక్కుడుకాయలు అయితే వడగట్టేసి పక్కన పెట్టేశాను. ముందు గోంగూర నూరుకున్నాను అనుకోండి, తర్వాత ఇంకా చిక్కుడుకాయలు ఏముంది తిరగమాత వేసుకోవటమేగా. అందుకని ఫస్ట్ గోంగూర అయితే నూరుతున్నాను. ముందైతే పచ్చిమిర్చి వేశాను. పచ్చిమిర్చి వాటర్లో ఉడకబెట్టాను కాబట్టి బాగా త్వరగానే మెదిగిపోతాయి. గోంగూర చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పచ్చిమిర్చి కూడా వాటర్లో ఉడకబెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది పచ్చి వేస్తారు, పచ్చి వేసుకునే కంటే ఇలా గోంగూరతో పాటు ఉడకబెట్టుకుంటే టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఉప్పేసి అయితే ఇదిగోండి పచ్చిమిర్చి మెత్తగా అయితే నూరేసాను. దాన్ని అయితే తోడి పక్కన పెట్టాను. తర్వాత అయితే ఇంక ఇప్పుడు ఇదిగోండి గోంగూర అయితే వేసాను. గోంగూర కూడా బాగానే ఉడికింది. ఒక్కోసారి నాటు గోంగూర త్వరగా ఉడకదండి, ఉడకటానికి చాలా లేటు పట్టిద్ది. ఒక్కొక్కసారి మనం ఎంతసేపు ఉడకబెట్టినా సరే ఉడకదు. ఈ గోంగూర మాత్రం బాగానే ఉడికింది, పులుపు కూడా బాగానే ఉంది, పుల్లగానే ఉంది.
గోంగూరలో కూడా ఉప్పేసి ఇంక ఇదిగోండి మెత్తగా అయితే నూరుతున్నాను. రోట్లో నూరుకుంటే ఆ పచ్చడి ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. మనం ఎంత మిక్సీకి వేసినా సరే రోట్లో నూరినంత టేస్ట్ వచ్చిద్దా? అస్సలు రానే రాదు. రోట్లో నూరుకుంటేనే టేస్ట్. అందుకనే రోటి పచ్చళ్ళ తర్వాతే ఏ పచ్చళ్ళైనా కానీ. ఇప్పుడు మసాలా అయితే ఎల్లిపాయలు వేసాను, కొంచెం అల్లం ముక్క వేసాను, ఇంకా జీలకర్ర కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు అయితే అస్సలు దొరకట్లేదండి, ఆకైతే అస్సలు బాగుండట్లేదు. ఇంకా గోంగూరలో కరివేపాకు వేయకపోతే బాగుండదు అని చెప్పేసి 2 రెబ్బలు అయితే తీసుకొచ్చాను. ఇప్పుడే చెట్లకి ఇగురు అనేది వస్తుంది, ఆకంతా రాలిపోయింది. కొన్ని చెట్లకైతే తెగులు ఎక్కువగా ఉంది. మసాలా కచ్చాపచ్చాగా నూరేసి ఇంకా గోంగూర మొత్తం వేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేశాను. తర్వాత ఇంకా గోంగూరలో ఇదిగోండి ఉల్లిపాయ అయితే వేస్తున్నాను. ముందే వేయాలి అసలుకి, మసాలా నూరాను చూడండి, అప్పుడే వేసి కచ్చాపచ్చాగా దంచాలి. కాకపోతే మర్చిపోయాను, అందుకని ఇప్పుడైతే వేస్తున్నాను. నూనెలో ఫ్రై చేసి ఉల్లిపాయ వేసుకోవడం నాకైతే ఇష్టం ఉండదు, నేను ఎప్పుడు ఇలాగనే వేస్తాను. గోంగూర తినేటప్పుడు ఉల్లిపాయ పచ్చి పచ్చిగా తగులుతుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఆయిల్లో ఫ్రై చేసుకునే కంటే ఇలా బాగుంటుంది. మీరు కూడా ఇలా పచ్చిగా వేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. కొంతమంది పచ్చిమిర్చి పచ్చడిలో కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటారు. నేనైతే ఎప్పుడు అలా ట్రై చేయలేదు, కానీ కొంతమంది వేస్తుంటే చూశాను పచ్చి ముక్కలు వేసుకోవటం. గోంగూర అయితే మొత్తం నూరటం అయితే అయిపోయింది. నూరే ప్రాసెస్ వాటికి మొత్తం అయిపోయింది. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. నూరేటప్పుడే చూస్తాను నేను కారం ఉప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోయినాయా లేదా అని. ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు, కారం సరిపోలేదనుకోండి మన గొడ్డు కారం ఉంటుంది కదా పచ్చళ్ళలో వాటిల్లో వేసుకుంటాము, ఆ గొడ్డు కారం అయితే కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది. పచ్చిమిర్చి కారం అయితే సరిపోయింది. పచ్చిమిర్చి నేను కొంచెం ఎక్కువే వేసా కదా, పచ్చిమిర్చి కారం మాత్రం మోయినంగా సరిపోయింది. ఇంకా వేరే ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంక ఇప్పుడు ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి కొంచెం కరివేపాకు వేసాను, గోంగూర అయితే వేసాను. దీన్ని ఒక 10 నిమిషాలు ఒక 5 నిమిషాలు ఇలా ఆయిల్లో మగ్గనిస్తే చాలు. గోంగూరకి ఎప్పుడు మనం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే వేసుకోవాలి. గోంగూరకనే కాదు పచ్చడికి దేనికైనా సరే ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంక ఈ పచ్చడి వారం రోజులైనా నిలవ ఉంటుంది, వాసన రానే రాదు. గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? చాలామందికి గోంగూర అంటే చాలా ఇష్టము. గోంగూర పచ్చడైనా పప్పు అయినా పులుసు కూర అయినా ఏదైనా సరే గోంగూర అంటే చాలు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. కాకపోతే పిల్లలు అలాంటి వాళ్ళు తప్పనిచ్చి పెద్దవాళ్ళందరికీ గోంగూర చాలా ఇష్టం. ఇంక ఇప్పుడైతే చిక్కుడుకాయలు ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను కదా, చిక్కుడుకాయ అయితే ఫ్రై చేస్తున్నాను.
ముందు కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసాను, కొంచెం కరివేపాకు వేసాను, 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి ఇందులో వేసి కొంచెం ధనియాల పొడి వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఇంక ఇప్పుడైతే ఉడకబెట్టిన చిక్కుడుకాయలు ఉన్నాయిగా ఇవైతే వేసాను. వీటిని కాసేపు ఆయిల్లో ఫ్రై చేయనియాలి. మూత పెట్టి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనం వేసిన మసాలా అన్నీ ముక్కలకు బాగా పట్టేస్తాయి. స్టీల్ బాండీలో స్టీల్ గిన్నెల్లో కూరలు చేయటం, అన్నం వండటం ఇవి అయితే నాకు ఇష్టం ఉండదండి. వాటిల్లో అయితే పర్ఫెక్ట్గా రాదు, ఒకవైపు మాడుతూ ఉంటుంది, ఒకవైపు పచ్చిగా ఉంటాయి. కాకపోతే తప్పనిసరి ఇప్పుడు ఈ స్టీల్ బాండీలో తిరగమాత వేయాల్సి వచ్చింది. తెల్ల బాండీలు అయితేనే కూరలకి పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.